ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి నవంబర్ 17 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. కొత్త ప్రణాళికలు మరియు ఆలోచనలు మీ మనసులో పుడతాయి. ఇది మీ సృజనాత్మకతని విప్పుతుంది. అలాగే మీ ఆలోచనల్ని ఇతరులతో పంచుకునే సమయం ఇది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడమే కాకుండా పాత స్నేహితులతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తారు. అయితే ఈ రోజు ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కోవచ్చు, కానీ మీ తెలివితేటలు మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మిమ్మల్ని సరైన మార్గంలో తీసుకువెళ్తాయి. అలాగే మీరు ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల నుండి సలహా తీసుకోవడానికి వెనుకాడరు. వ్యక్తిగత జీవితంలో మీ సంబంధాల్లో కొత్త శక్తి వస్తుంది. ఇది సంబంధాల్లో మాధుర్యాన్ని పెంచుతుంది. ఇంకా మీ భాగస్వామితో ప్రత్యేకంగా సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా ధ్యానం, యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు మీపై నమ్మకం ఉంచండి మరియు మీ స్వీయ ప్రేరణని కొనసాగించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని దర్శించి తమలపాకుల కర్పూరం సమర్పించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.